నమస్కారం, J nine news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం చలో గుంటూరుని విజయవంతం చేద్దాం. రేపు గుంటూరులో జరిగే మాలల మహాగర్జనకు పెద్ద ఎత్తున మాల కులాలు లక్షలాదిగా హాజరై విజయవంతం చేయాలని మాల mahanadu రాష్ట్ర అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అమలాపురంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీటింగ్ కి జాగ్రత్తగా రావాలని సూచించారు. మాలలంతా లక్షలాదిగా హాజరై మాలలు సత్తా చాటాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల mahanadu నాయకులు ఎంఏకే భీమరావు, జల్లి శ్రీనివాసరావు, నాతి శ్రీనివాస్, కుంచే బాబులు, రేవు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అనుబంధ కులాలు మా ఆత్మగౌరవ ప్రతీకగా ఉండేటువంటి మహాసభ మహాగర్జన ఇది. మా హక్కుల రక్షణ కోసం పరుగులు తీస్తున్నటువంటి ఉద్యమం ఇది. ఇది ఇందాక మా అశోక్ గారు చెప్పినట్లు రాజకీయాలకు అతీతమైనటువంటి ఏ రాజకీయ పార్టీ యొక్క ప్రమేయం లేకుండా మాల హక్కులు, మాల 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 అనుబంధ కులాల యొక్క జన సమీకరణ, జన ఘోష కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలిసే విధంగా జరుగుతున్నటువంటి మహాసభ ఇది, మహాగర్జన ఇది. మరి రాష్ట్రం అంతా తిరిగితే వేలాదిగా లక్షలాదిగా వచ్చేటువంటి రేపు హైదరాబాద్ సభను తలదన్నే విధంగా వస్తున్నటువంటి మహా మహాగర్జన ఇది. మరి దీనికి రూట్ మ్యాప్ కూడా మేము కోనసీమ జిల్లా వరకు ఒక రూట్ మ్యాప్ ని మేము చేయడం జరిగింది. ఆ రూట్ మ్యాప్ లో ప్రధానంగా ఐపోలవరం, ముమ్మిడివరం, కాట్రేనికోన, ఉప్పలగుప్తం, అయినవెల్లి, అల్లవరం, మామిడికుదురు, రాజోలు, సఖినేటిపల్లి, మలికిపురం ఈ మండలాలు ప్రధానంగా ఆ ఐపోలవరం నుంచి కోనసీమ నుంచి వెళ్ళి మండలాలు తీసుకున్నట్లయితే వై జంక్షన్, రాజోలు, రాజోలు నుంచి ఆ బంటుమిల్లి, బంటుమిల్లి నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, గుంటూరు ఈ రూట్ మ్యాప్ లో వెళ్తారు. అంటే అన్ని ఒక చోట నుంచి వెళ్ళి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఈ రూట్ లో ఉండేటువంటి టోల్ గేట్ల దగ్గర కూడా ఒక ఇంటిమేషన్ ఇచ్చారు కనుక మీరు ఆ జెండాలు అవి కట్టుకుని వెళ్ళి మరి శాంతియుతంగా మన పోరాటం అంబేద్కర్ వాదులు అంబేద్కర్ వాదులు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చట్టాలకి గౌరవిస్తూ నడిచేటువంటి మహోన్నత ఉద్యమం ఇది. మరి ఆ విధంగా మా మాల మాల అనుబంధ కులాల వాళ్ళు బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. మరి కొత్తపేట, ఆత్రేయపురం, మండపేట, రామచంద్రపురం, రావులపాలెం, కే గంగవరం ఈ మండలాలన్నీ కూడా రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు ఆ విధంగా వాళ్ళు వెళ్తారు. ఇక పీక మొత్తం దగ్గరగా ఉన్నటువంటి పీ గన్నవరం కూడా ఆ రూట్ లో వాళ్ళు ప్రయాణం చేస్తారు. మిగిలినటువంటి రాష్ట్రానికి గుంటూరుకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బస్సుల మీద వేలాదిగా వస్తున్నారు, లక్షలాదిగా వస్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు మీకు ఏమైనా వెహికల్ దొరకకపోతే కనీసం బళ్ళ మీద బళ్ళు బళ్ళు పెట్టుకుని రావడానికి కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఒక బండికి పెట్రోల్ కొట్టించుకోవడం, ఇద్దరు ఎక్కి వచ్చేటువంటి పరిస్థితుల్లో అవసరమైతే కొన్ని చోట్ల నడిచైనా సరే ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమిస్తూ కాలినడకను కూడా బయలుదేరుతున్నటువంటి మహా మాల మాల అనుబంధ కులాల కార్యకర్తలు మరి ఓ వేలాదిగా తరులుతున్నటువంటి పరిస్థితి. మరి మేము శాంతియుతంగా మీరు బయలుదేరేటప్పుడు కూడా ఎటువంటి ఇది లేకుండా శాంతియుతంగా వెళ్ళి ప్రయాణంలో కూడా ఎటువంటి కష్టాలు పడకుండా మళ్ళీ అయిపోయిన వెంటనే కూడా ఎంత సక్రమంగా వచ్చారో ఆ విధంగా ఇళ్ళకి వచ్చేటువంటి భద్రతగా మీరు రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ మాల mahanadu కార్యకర్త ఈ ఉద్యమాల వల్ల నష్టపోకూడదు. మరి రేపు మహాసభ కూడా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో మాలల యొక్క క్రమశిక్షణ తెలియజేసేటువంటి మహాగర్జన అని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ సభకి మరి ప్రధానంగా కోనసీమలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా అన్ని అన్ని వర్గాలు, ఇక్కడ మాకు వర్గాలు లేవు, నదులన్నీ కలిసి ఒక మహాసముద్రం అవుతున్నట్టు ఎవరు ఏ పోరాటం చేసినా ఇవన్నీ కూడా ఆ మహాసభ సక్సెస్ అవడానికి అని మనవి చేస్తూ, మరి దీనికి ఆ శ్రమించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సాంఘిక విప్లవ జైబీలు చేస్తూ రేపు మహాసభ లక్షలాదిగా నేల ఈనిందా గుంటూరు గుండె ఘోష, మాలల ఘోష రణగర్జనగా మహాగర్జనగా తయారయ్యేటువంటి పరిస్థితులు ఉందని మనవి చేస్తూ జై భీమ్, జై భారత్.
డిసెంబర్ పదిహేనవ తేదీన గుంటూరు జిల్లా నల్లపాడులో జరిగే మాలల మహాగర్జనకు వేలాదిగా మాలలు తరలివచ్చి మన సత్తా చూపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో మాలల యొక్క జన సమూహాన్ని ప్రభుత్వాలకు మరియు పార్టీలకు చూపించకపోతే మాలల చరిత్ర హీనాతిహీనంగా తయారయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనూ మరియు దేశంలో కూడా మాలలు మరియు మాల ఉపకులాలపై టార్గెట్ పెట్టున్నారు. దానికి ఉదాహరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే. ఈ తీర్పులో ఎక్కడా కూడా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని కానీ పార్లమెంట్ సంధించకుండా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుని మేము జనసమూహం నుంచి ఆందోళన చేస్తున్నాం మరియు న్యాయస్థానం పరంగా కూడా మేము వేరే తీర్పు తేవడానికి మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాం. తీర్పు మారే వరకు కూడా మా పోరాటం సాగుతూనే ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. ఈ తీర్పును అనుసరించి ఏ ప్రభుత్వమైనా కానీ ఈ తీర్పును అనుసరించి వర్గీకరణ చేయాలని ప్రయత్నిస్తే మాత్రం వారికి మరొకసారి పుట్టగతులు లేకుండా చేస్తామని హెచ్చరించడానికే రేపు మాలల మహాగర్జనలో మాలలు ఒక్కసారి గర్జించబోతున్నారు. ఈ సమూహానికి అడ్డు చెప్పలేరనే విధంగా రేపు అక్కడికి మాలలందరూ తరలి రావాలి. అందరికీ కూడా అన్ని పార్టీలకు మరియు ప్రభుత్వాలు కూడా బుద్ధి వచ్చేలాగా అక్కడికి యునైటెడ్ గా అందరు రావాలని కోరుతున్నాం. దీనికి ఏ పార్టీ మద్దతు లేదు. అన్ని పార్టీలు కూడా మాకు సమానమే. అవసరం వస్తే అన్ని పార్టీలు మాకు శత్రువులే, అవసరం ఉంటే అన్ని పార్టీలు కూడా మిత్రులే. కాబట్టి ఏ పార్టీకి మాకు ఈ ఉద్యమానికి సంబంధం లేదు. ఏ పార్టీనైనా వర్గీకరణ జోలికి వస్తే మేము ఖండిస్తామని మాత్రం హెచ్చరిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై పివి రావు.